అంటే మనకు ప్రతిపక్షమైన టీడీపీ పార్టీ నుంచి మనకు ఒక నాయకుడు మనకు చెప్పడం ఏంటంటే, ఈ వాలంటీర్ వ్యవస్థలో వాలంటీర్లను నిందించడము, వీళ్ళు స్లీపర్ సెల్స్, వీళ్ళు టెర్రరిస్టులతో సమానము అని చెప్పి చెప్పడం, దాన్ని మేమంతా ఖండిస్తున్నాము.
టెర్రరిస్టులు.
వాలంటీర్లు ఎంతో సేవను అందించారు మనకు. ఇప్పటికీ మనకు అన్ని ప్రభుత్వ పథకాలని, సంక్షేమ పథకాలని డైరెక్ట్గా బెనిఫిషరీకి అందించడంలో కీలక పాత్ర వాలంటీర్స్ పోషిస్తున్నారు. ప్రతి నెల అరవై ఆరు లక్షల మందికి మనకు పెన్షన్ని, మనకు ఎన్నో వర్గాల వారికి అరవై ఆరు లక్షల మందికి ఒకటో తేదీ పెన్షన్గా మనకు ఐదారు గంటలకు ఉదయాన్నే మనకు మనకు వాళ్ళు అందించడము అందరికీ తెలిసిందే. అలాగే అన్ని ప్రభుత్వ పథకాల గురించి ఎంతో మంది ప్రజలకు వాళ్ళు వివరిస్తూ, వాళ్ళ దగ్గర నుంచి ఏ విధంగా ఈ ప్రభుత్వ పథకాల నుంచి లబ్ధి పొందాలని చేస్తూ చాలా మంచి సర్వీస్ చేస్తున్నారు. ఇది లాస్ట్ గత రెండు సంవత్సరాల నుంచి కూడా చూస్తూ ఉంటే ప్రతిపక్షాలైన టీడీపీ, జనసేన వాలంటీర్లను టార్గెట్ చేస్తూ వాళ్ళ మీద కామెంట్ చేయడం అనేది చాలా మరి బాధాకరము. దాన్ని పూర్తిగా ఈరోజు ఖండిస్తున్నాము. సో ఒక టీడీపీ నాయకుడు వాళ్ళు చేసిన కామెంట్స్ అత్యంత మనకు మనకు ఖండనీయం. దీన్ని మనకు ఎందుకంటే టెర్రరిస్ట్ అనడం అనేది చాలా మనకు శోచనీయం. ఎందుకంటే వీళ్ళు వాలంటీర్స్ మామూలుగా ప్రభుత్వ పథకాలే కాకుండా మనకు కరోనా టైంలో వీళ్ళు చే చేసిన సేవలు మరవలేనివి. అసలు ఆ టైంలో మనకి ఎవరు బయటికి రానప్పుడు వీళ్ళందరూ ప్రతి ఒక్క ఇంటికి ఎన్నో నిత్యావసర సరుకులను సరఫరా చేయడం కూడా అందరికీ తెలిసిందే. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ మా కర్నూలు నియోజకవర్గం నుంచి మేమంతా ఆ టీడీపీ నేత ఏదైతే మనకు ఎవరండి, సో ఆ టీడీపీ నాయకుడు ఎవరైతే ఈ విధంగా చెప్పారో దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం.
సుధీర్ రెడ్డి, సుధీర్ రెడ్డి కాళహస్తి అభ్యర్థి.